Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. నిన్నటి వీడియోలో చెప్పే కదండి, నేను విజయవాడ మార్కెట్కి కూడా వెళ్ళానని. అక్కడ మార్కెట్లో కొన్ని వస్తువులు తీసుకొచ్చానండి. అవి కూడా దేవుడికి సంబంధించినవే, మెయిన్ వస్త్రాలకు సంబంధించింది. కాకపోతే ఆ షాప్ అనేది వీడియో తీయలేదు, ఎందుకంటే ఆయన గోడంలోకి తీసుకువెళ్ళి ఈ సామాన్లు నాకు ఇచ్చారు కాబట్టి నేను షాప్ వీడియో మాత్రం పెట్టలేకపోయాను. చూస్తున్నారు కదా, ఈ ఈ రకమైన లేసులు మూడు తెచ్చానండి. ఎందుకంటే అమ్మవారికి అయ్యవారికి అభిషేకం జరిగేటప్పుడు అభిషేక వస్త్రాలు కడతాం కదండి, అప్పుడు ఈ గోల్డ్ లేసుల యొక్క అంచులు కట్టి స్వామివారికి అభిషేకం చేయటానికని ఈ కలర్ ఈ మూడు తెచ్చానండి. ఒకటి స్మాల్ సైజు, ఇంకోటి కొంచెం పెద్దది, ఇంకోటి ఇంకా పెద్దది. మొత్తం మూడు సైజుల్లో గోల్డ్ కలర్ లేసులు తెచ్చాను. అలాగే పద్మావతి అమ్మవారికి ఈ విధంగా పింక్ కలర్వి లేస్ తెచ్చానండి. అంటే పద్మావతి అమ్మవారికి కొంచెం పెద్ద అంచు ఉండాలి కాబట్టి చీరల్లో ఉండిద్దని ఇది తెచ్చాను. మొత్తం ఇవి ఇది కలిపి మొత్తం నాలుగైతే తెచ్చాను లేసులు. ముఖ్యంగా స్వామివారికి అమ్మవార్లకి అభిషేకాలప్పుడు కుడతానికండి. ఇవి కుడతాం కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను, ఎలా కుడతాను అనేది కూడా చూడండి. ఒక ఇవి చిన్నవి ఉన్నాయి చూసారండి, అవి గోల్డ్ కలర్ అవన్నీ కూడా అరవై రూపాయలు పడిందండి. పదహారు మీటర్లు ఎంతో ఉండిద్దని చెప్పాడు. ఆ పింక్దేమో నూట పది రూపాయలు పడిందండి. మొత్తం ఈ మూడు రకాలు కూడా తెచ్చాను. పదహారు లేదా ఒక ఇరవై మీటర్లు ఉంటాయని చెప్పారు సుమారు. నేను అనుకోవటం ఒక పదహారు మీటర్లు ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఈ విధంగా ఈ నాలుగు కలర్స్ అయితే తెచ్చాను. అంతకుముందు కూడా తెచ్చానండి, అది కూడా మీకు ఇప్పుడు యాడ్ చేస్తాను చూడండి. మొన్న ఎల్లో కలర్ పంచ అని పెట్టారు చూడండి, పై పంచ అని. అప్పుడు తెచ్చినప్పుడు ఆ తెచ్చాను ఫస్ట్. తర్వాత నేను డబ్బులు దాచుకుని, అంటే ఇచ్చిన డబ్బులు ఉంటాయి కదండి, అప్పుడప్పుడు దాచుకుంటూ వాటితో తెచ్చుకుంటూ ఉంటాను సామాన్లు. ఎందుకంటే ఎప్పుడు ఉండవు కాబట్టి విజయవాడ వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు ఇలా ఒక్కొక్కటి ఒకటి తెచ్చుకుంటూ ఉంటానండి. చూస్తున్నారు కదా, ఈ మూడు సైజులు తెచ్చాను. అది అరవై రూపాయలు, అది అరవై రూపాయలు, అది అరవై రూపాయలు, మొత్తం కూడా అరవై రూపాయలే. ఆ మూడు కూడా ఒకటి ఇరవై అరవై రూపాయలు పడింది సుమారు. సుమారు అంటే అంతేనే ఉండిద్దిలేండి. తర్వాత ఇగోండి, ఇది ఒక పంచి తీసుకున్నానండి, పై పంచె పట్టుదన్నాడు. తొంభై రూపాయలు తీసుకున్నాడండి. అదైతే పర్వాలేదు అనిపించింది, కాకపోతే తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి షాపు పేరు అవి ఇస్తాను చూడండి, ఫోన్ నెంబరు, షాప్ పేరు చూస్తున్నారు కదా. ఈ విధంగా ఆ షాప్ పేరు కూడా చూడండి. తర్వాత ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు వాళ్ళది. అంటే మనకి కొరియర్ కూడా చేస్తూ ఉంటాడంటండి, ఎక్కువ అయితే చేస్తానని చెప్పాడు. అది అంతా హోల్సేల్ షాప్ ఏంటి అంటే మీటర్ లెక్కలు కూడా అమ్ముతూ ఉంటాడు. అలాగే ఇలాంటి పై పంచులు, అలాగే లేస్లు బోల్డ్ అమ్ముతూ ఉంటాడు ఆ షాప్లో. అలాగే ఇంకో పంచి ఉంటుంది చూసారా, నేను స్వామివారికి కడుతూ ఉంటాను. ఆ పంచులు మాత్రం పై పంచులు ఇక్కడ తప్పితే ఇంకెక్కడ దొరకవండి విజయవాడ మార్కెట్లో. ఈయన దగ్గర ఉన్న ఎక్కువ కలెక్షన్ ఇగోండి చూపిస్తున్నా చూడండి, ఇది ఈ పంచ. ఈ కలర్ అనేది బయట ఎక్కడ దొరకదు అసలు. ఇదే కలరు, ఇదే నేతలో ఇన్ని కలర్స్ దొరకవు, ఉన్నా కానీ రెండో మూడో ఉంటాయి. ఈయన దగ్గర అయితే చాలా రకాలు ఉన్నాయండి. నేను వీడియో తీయలేదు కానీ వీటిలో పెద్ద అంచు ఉన్నాయండి, మళ్ళీ చిన్న అంచు ఉన్నాయి, బోల్డ్ రకాలు ఉన్నాయండి. నాకైతే నేనైతే అవన్నీ చూసి గోడంలో షాక్ అయిపోయానండి. ఫస్ట్ సారి గోడంకి వెళ్తాం, ఎప్పుడు షాప్లో చూస్తూ ఉంటాను. షాప్ చిన్నదేనండి, చిన్న బట్టి కొట్టెళ్ళే ఉంటుంది, కానీ బోల్డ్ ఉన్నాయి. అప్పుడే అనుకున్నాను, అబ్బో ఈ షాప్లోనే ఇన్ని ఉన్నాయి అనుకున్నాను. ఆ తర్వాత మొన్న గోడానికి తీసుకెళ్తే చూస్తే అసలు చాలా ఉన్నాయండి. చక్కగా ఇది చీర కూడా చీరలా కూడా కట్టేస్తున్నానండి, అంత బాగా ఉంటుంది, పెద్దగా వస్తుంది, గోల్డ్ కలరు, అలా తక్కువ రేట్లో. ఇదెంత పడిందండి? సుమారు నూట ఇరవై రూపాయలు పడిందండి. బయట నూట యాభై నూట అరవై తీసుకుంటారు, కానీ ఇన్ని కలర్స్ ఉండవు. ఈయన దగ్గర మాత్రం కలర్స్ చాలా ఉంటాయి. నా దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి, ఎల్లో కలర్ లేదని చెప్పి ఈ కలర్ కూడా తీసుకున్నాను. మొత్తం అన్ని రకాల కలర్స్ మన దగ్గర ఉన్నాయి ప్రస్తుతానికైతే. అవి మధ్యలో కట్ చేసి అమ్మవార్లకి చీరలు కడుతూ ఉంటాను. ఈ విధంగా అయితే ఇవన్నీ కూడా తెచ్చుకున్నానండి మార్కెట్కి. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటాను, ఎందుకంటే అప్పుడొకటి అప్పుడు సంపాదించుకుంటే మనకి కొంచెం ఎక్కువ వస్త్రాలు ఉంటాయని చెప్పి మనం విగ్రహాలకి ఎక్కువగా వస్త్రాలకు కడతాం కాబట్టి ఇవన్నీ కూడా దాచుకుంటూ ఉంటాను. ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాను. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను నేను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్లూ, మొన్న ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు తె తెచ్చుకున్నానండి, అప్పుడు తెలిసింది. తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.